ఒక చెరువులో ఒక తాబేలు ఉండేది. అది చాలా నిదానంగా నడుస్తూ ఉండేది. ఒక మట్టి గుంతలో నివసించే ఒక నక్కతో దానికి మంచి స్నేహం ఏర్పడింది. ఇద్దరూ రోజు చెరువు ఒడ్డున కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ కాలం గడిపేవారు. ఒకరోజు రెండు చెరువు దగ్గర సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అకస్మాత్తుగా అక్కడికి ఒక పులి వచ్చింది. పులిని చూసిన వెంటనే ఇద్దరికి చాలా భయం వేసింది. వెంటనే తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇద్దరూ తమ తమ ఇళ్ల వైపు పరుగు తీశారు. నక్క చాలా వేగంగా పరిగెత్తి తన మట్టి గుంతలోకి దూరిపోయింది. కానీ తాబేలు మాత్రం నెమ్మదిగా నడిచే స్వభావం వల్ల చెరువులోకి చేరలేకపోయింది. అంతలోనే పులి ఒక దూకుతో తాబేలు దగ్గరికి చేరుకుంది. ఇది చూసిన నక్క తన స్నేహితుడిని కాపాడాలని అనుకుంది. వెంటనే గుంత నుంచి బయటకు వచ్చిన నక్క ఇలా అంది: అయ్యో పులిరాజా, నువ్వు ఎందుకు ఈ చిన్న తాబేలును పట్టుకోవడానికి సమయం వృధా చేసుకుంటావు? చెరువుకి అవతల పెద్ద జంతువులు ఉన్నాయని చెప్పింది. నక్క మాటలు విన్న పులి క్షణం ఆలోచించింది. నక్క చెప్పిన మాటలు నిజమేనని భావించి పెద్ద ఆహారం కోసం చెరువు అవతలకి పరిగెత్తింది. పులి అలా వెళ్ళిపోవడంతో వెంటనే తాబేలు చెరువులోకి వెళ్ళి తన ప్రాణాలను కాపాడుకుంది. కొద్దిసేపటి తర్వాత నక్క కూడా అక్కడికి వచ్చి తాబేలును చూసి చాలా సంతోషించింది. అప్పుడు తాబేలు నక్కకు కృతజ్ఞతలు తెలుపుతూ, స్నేహితుడా, నువ్వు లేకపోతే నా ప్రాణాలు పోయేవి. నిజమైన స్నేహం అంటే ఇదే అని చెప్పింది. అప్పుడు నక్క చిరునవ్వుతో, స్నేహితుల కోసం ఏదైనా చేయాలి, ఇదే స్నేహం విలువ అని చెప్పింది. ఈ కథ నీతి: స్నేహితులు కష్టంలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడమే నిజమైన స్నేహం. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. దానికి చాలామంది స్నేహితులు ఉండేవారు. ఆపద వచ్చినప్పుడు వాళ్ళంతా తనకు సహాయం చేస్తారని నమ్మేది. ఒకరోజు కొన్ని వేట కుక్కలు కుందేలు వెనకపడ్డాయి. కుందేలు వేగంగా పరిగెడుతూ ముందుగా ఎద్దును చూసి సహాయం కోరింది. నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి సహాయం చేయలేదు. అప్పుడు కుందేలు చాలా బాధపడుతూ గుర్రం దగ్గరికి వెళ్ళి సహాయం కోరింది. అప్పుడు గుర్రం కూడా నాకు సమయం లేదు అంటూ తిరస్కరించింది. పాపం చేసేదేమీ లేక వేగంగా పరిగెడుతూ మేక, గొర్రె, జింక దగ్గరకు వెళ్ళింది. కానీ అవి కూడా ఏదో ఒక కారణం చెప్పి సహాయం చేయలేదు. చివరికి తనతో స్నేహంగా ఉన్న వారందరూ ఆపదలో సహాయం చేయడం లేదని గ్రహించింది. అప్పటికే వేట కుక్కలు దగ్గరగా వస్తున్నాయి. తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఒక పొదలోకి దూరింది. కుందేలు కనిపించకపోయేసరికి కుక్కలు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఈ కథ నీతి: ఎంతోమంది స్నేహితులు ఉన్నా ఆపదలో నిలిచేవాడే నిజమైన స్నేహితుడు. ఒక అడవిలో ఒక తెలివైన ఎలుక ఉండేది. అది వేగంగా పరిగెత్తగలదు. అదే అడవిలో ఒక మనసున్న కుందేలు ఉండేది. అది కూడా చాలా మంచిది. అవి రెండూ ఎంతో స్నేహంగా ఉండేవి. అవి రోజు కలిసి ఆహారం వెతుకుతూ ఆటలాడుకుంటూ ఆనందంగా గడిపేవి. ఒకరోజు అడవిలో పెద్ద వేటగాడు వలలు వేశాడు.
ఆ విషయం తెలియని కుందేలు ఆ వలలో చిక్కుకుంది. కుందేలు భయంతో సహాయం కోసం అరవడం మొదలుపెట్టింది. ఆ శబ్దం విన్న ఎలుక వెంటనే అక్కడికి వచ్చింది. తన పదునైన పళ్లతో వలను కొరికి కుందేలును రక్షించింది. కుందేలు చాలా సంతోషించి, నీవు చిన్నదానివైనా చాలా ధైర్యవంతుడివి, తెలివైన దానివి అని ఎలుకకు కృతజ్ఞతలు తెలిపింది కుందేలు. అప్పటి నుంచి కుందేలు ఎలుకను మరింత గౌరవించేది. ఇద్దరూ కలిసి ఉంటే ఏ ప్రమాదమైనా ఎదుర్కొనవచ్చని అర్థం చేసుకున్నారు. ఈ కథ నీతి: స్నేహం, తెలివి ఉంటే చిన్నవాడు కూడా పెద్ద సహాయం చేయగలడు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.